కొండ శిఖరం మోపై కొండ శిఖరము మోపై మనుషులకు దూరంగా మొదలుకున్నావా మనుషులకు దూరంగా మొదలుతున్నావా ఏడు కొండల తామీ ఎక్కడున్నా వయ్యా ఎన్ని మెక్

తెలియకునియూ తి నిద నిధికి మముదే రీపాద నిధికి

मैडम <laughs> सर

ప్రసాద నేని లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తెలువ తిరువకాలు చేశారు ఒక పవిత్రమైన క్షేత్రం ఈ పవిత్రమైన డిజెట్ క్షేత్రాన్ని అపవిత్రం చేయడం అవేం కాదు మూడు జూడో సుప్రభాత వస్తే వైకుంఠ వంటి మనకి తిరిగి పుస్తకాలు చదివైంఠానికి పోవాలని కోరుకుంటాను చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతికి ఎక్కడ ఉంటుంది నేను ఎన్నో స్థానం ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చిన అన్ని విషయాలు తెచ్చిపోయి ఒక పవిత్రతను భావంతో పోవాలి ఒకే స్లో ఉండాలి ఏడుకొండల వాడ వెంకట వెంకటమణ గోవిందా తప్ప ఓం నమో వెంకటేశ్వర తప్ప వేరే స్కోబునే ఉండవుడు వేరే వెంకట జ్ఞాపరావుడు ఆ పేరుతోనే మొత్తం పరిష్కారం చేస్తాం మళ్లీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభివృద్ధించే విధంగా ఈ టీజీసీని తీర్పుదిద్దామని తెలియజేసుకుంటూ